అందరికీ తల్లిదండ్రులను ఎప్పటికప్పుడు గౌరవించుకోవడం అనేది, గౌరవంగా పిలుచుకోవడం అనేది, ఈరోజు తల్లిదండ్రులు లేకపోతే మనం ఎక్కడ లేము. తల్లిదండ్రులు ఎవరైనా కానీ అటుపక్క ఆడబిడ్డకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇటుపక్క మగబిడ్డకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, బిడ్డలు ఆలనా పాలనా చూసేది తల్లిదండ్రులే. వాళ్ళ ప్రాయం తగ్గిన తర్వాత, వాళ్ళకు వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది బిడ్డలుగా. ఈ బిడ్డల బాధ్యత ఖచ్చితంగా ఒకవేళ మీరు నెరవే నెరవేర్చుకోలేకపోతే మినిమం మీ బిడ్డలనైనా పంపించే విధంగా అక్కడ నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య వీళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళను అన్ని విధాలుగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. తల్లిదండ్రులను ఎప్పటికి కూడా ఒంటరిగా ఒంటరి వాళ్ళని చేయకూడదని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం.